తర్వాత మన తెలంగాణ దినపత్రిక ఒక వార్తను ప్రచురించింది. పరమేశ్వర సీడ్స్ యజమానిపై చర్య డిమాండ్ అంటూ ఆర్డీఓకు రైతు సంఘం నాయకులు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి వార్తను ప్రచురించింది మన తెలంగాణ దినపత్రిక. బ్లాక్లో పత్తి విత్తనాలు అమ్ముతున్న నర్సంపేటలోని పరమేశ్వర సీడ్స్ యజమానిపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ రైతు కూలీ సంఘం వరంగల్ జిల్లా కార్యదర్శి వీర్ల పైడి డిమాండ్ చేశారు. నర్సంపేటలోని పరమేశ్వర సీడ్స్ తదితర షాపులో బ్లాక్ చేసి అధిక ధరలకు పత్తి విత్తనాలు అమ్ముతున్నందున వారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే రైతాంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నర్సంపేట ఆర్డీఓ కృష్ణవేణికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఈర్ల పైడి మాట్లాడుతూ నర్సంపేటలోని పరమేశ్వర సీడ్స్ యజమాని పత్తి విత్తనాలను బ్లాక్ చేసి కృత్రిమ కొరతను సృష్టించి B T two U S seven zero six seven గల పత్తి గింజలకు ఎంఆర్పి రేటు ఎనిమిది వందల అరవై నాలుగు ఉండగా ప్యాకెట్కు పదమూడు వందల నాడ్ కంపెనీ సాకేత్ రెండు వేల ఐదు వందలు నుంచి మూడు వేల రెండు వందలకు ఒక ప్యాకెట్ చొప్పున బ్లాక్లో పత్తి గింజలు అమ్మడం జరుగుతుందన్నారు. వెంటనే బ్లాక్లో అమ్ముతున్న పరమేశ్వర సీడ్స్ యజమానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ప్రతి సంవత్సరం జిల్లాలో నకిలీ విత్తనాల వల్ల రైతులు నష్టపోవడం జరుగుతుందన్నారు. వ్యవసాయ సీజన్ ప్రారంభంలోనే వ్యవసాయ అధికారులు తనిఖీలు చేసి నకిలీ విత్తనాలను అరికట్టి రైతాంగాన్ని రక్షించాలని కోరారు. అకాల వర్షాల వల్ల రైతుల ధాన్యం తడిసిపోయింది. ఆ ధాన్యాన్ని మద్దతు ధరతో ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, ఐకేపీ సెంటర్లలో రైస్ మిల్ యజమానులు, ప్రైవేట్ వ్యక్తులు రైతుల నుంచి ధాన్యం కొనుగోలు సందర్భంలో తేమ పేరుతో క్వింటాలకు ఐదు కిలోల వరకు తరుగు తీస్తూ రైతుల నిలువునా ముంచుతున్నారన్నారు. ఇలాంటి రైస్ మిల్లల దోపిడీ అరికట్టాలన్నారు. రైతులకు ప్రభుత్వమే నేరుగా విత్తనాలను, ఎరువులను, ఎరువు పురుగు మందులను ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. సో ఇది అయితే ఈ సీజన్ ప్రారంభంలోనే అధికారులు కనుక ఆ యొక్క షాపుల పైన మాత్రం పూర్తి స్థాయిలో తనిఖీలు కనుక నిర్వహించి వారిపైన ఏలాంటి ఇట్లా నకిలీ విత్తనాలు అమ్మితే మాత్రం మేము చర్యలు తీసుకుంటామని కనుక అన్ని షాపులను క్షుణ్ణంగా పరిశీలించి కొత్త షాపులు గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఇంకా షాపులు పెరిగినాయి, ఇవన్నీ కనుక వీళ్ళు నిష్పక్షపాతంగా కనుక చూస్తే పూర్తి స్థాయిలో నకిలీ విత్తనాలను అరికట్టవచ్చు. అయితే నకిలీ విత్తనాలు ఒకటే కాదు, రైతులకు కావాల్సినటువంటి ఆ విత్తనాలను కూడా బ్లాక్ చేసి కృత్రిమ కొరత సృష్టించుకుంటా వాటిని అధిక ధరకు అమ్ముతా ఉన్నారు. ఎందుకంటే రైతు నాకు ఇది కావాలా విత్తనం అన్నప్పుడు ఏమవుతుంది, సో వాటిని ఏం చేస్తారు, వాటిని బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేసి రైతులు అవే అడుగుతున్నారు కాబట్టి వీళ్ళంతా ఒక సిండికేట్గా ఏర్పడి వాటిని రేటు పెంచుతారు. ఎక్కడికి పోయినా ఒకే తీరు ఉంటే ఒక కొన్ని చోట్ల ఏంటంటే లేవు అని చెప్తారు వాళ్ళు, ఉన్న చోట ఏం చేస్తారు, అధికంగా అమ్ముకుంటారు. సో ఇలాంటి వల్ల కూడా రైతు నష్టపోతూనే ఉన్నారు. రైతు రారాజు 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 అని కేవలం గోడల మీద, తర్వాత ఫ్లెక్సీల మీద, హో హోర్డింగ్ల మీద, తర్వాత నినాదాలలో మాత్రమే ఉండాలి తప్ప నిజంగా రైతు రారాజు అవుతున్నాడా? రారాజు కాదు, వట్టిరాజు కూడా అవుతలేడు, నిరుపేద అవుతూ ఉన్నాడు. అడుగడుగున రైతన్నను మోసం చేస్తూనే ఉన్నారు. రైతు పొలంలో అంటే అక్కడ సంబంధించిన చేనులో దిగిన కాడ నుంచి బస్తాల్లోకి ఎక్కేంత ఎక్కించేంత వరకు కూడా అడుగడుగున మోసపోతూనే ఉన్నాడు. రైతుకు వ్యవసాయం చేయడం మాత్రమే తెలుసు, మోసం చేయడం తెలియదు. కానీ రైతును మోసం చేయడానికి ఎంతమంది రెడీ అవుతూ ఉన్నారంటే రైతు వ్యవసాయం చేసి ఆ పంట పండించి ఇంటికి తీసుకొచ్చేంత వరకు కూడా మోసం చేయడానికి అనేక మంది చూస్తూ ఉన్నారు, మోసం చేస్తూనే ఉన్నారు. సో కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క నకిలీ విత్తనాలను, ఈ బ్లాక్ దందను అరికట్టాలి. ఈ యొక్క వార్తను మన తెలంగాణ దినపత్రిక ప్రచురించింది. నిజంగా పరమేశ్వర స్వీట్స్ యజమాని కనుక అలాంటి కనుక వీళ్ళు ఫిర్యాదు చేసినట్టు కనుక ఉంటే, ఆరోపణలు కనుక వాస్తవం ఉంటే ఖచ్చితంగా ఆ షాప్ పైన చర్యలు తీసుకోవాలని అందరి టీవీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది.